హలో ఫ్రెండ్స్, మనిషి జీవితంలో ఒక అద్భుతమైన రహస్యం ఉంది. అది మన ఆలోచనల శక్తి. The secret పుస్తకం చెబుతుంది, మన ఆలోచనలే మన జీవితాన్ని నిర్మిస్తాయి. ఇవాళ మనం ఆ పుస్తకం నుండి ఏడు అద్భుతమైన పాయింట్స్ తెలుసుకుందాం. ఇవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. అందులో మొదటిది లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ శాస్త్రం. ప్రపంచం ఒక అద్దం లాంటిది. మీరు ఏ ఆలోచనల్ని పంపుతారో అదే మీకు తిరిగి వస్తుంది. Like attracts like. మీరు భయపడితే భయాన్నే ఆకర్షిస్తారు. మీరు ఆశతో ఆలోచిస్తే మంచి ఫలితాలనే పొందుతారు. మీ ఆలోచనలు ఒక మ్యాగ్నెట్ లాంటివి. అందుకే ఎప్పుడు మీరు కోరుకునే దానిపై దృష్టి పెట్టాలి, భయపడే దానిపై కాదు. పాయింట్ నెంబర్ టూ, ఆస్క్, అడగాలి. ప్రతి అద్భుతం ఒక చిన్న కోరికతో మొదలవుతుంది. మీరు విశ్వాన్ని నేరుగా అడగాలి, ఇది నాకు కావాలి. స్పష్టంగా అడగండి. మీ కల ఏమిటో మీరు మీకు విశ్వానికి చెప్పాలి. అడగకపోతే విశ్వం ఎలా ఇస్తుంది? పాయింట్ నెంబర్ త్రీ, బిలీవ్, నమ్మాలి. అడిగిన తర్వాత మీరు నమ్మాలి, అది జరుగుతుందని, అది మీకే వస్తుందని. ఎంత పెద్ద కల అయినా అది సాధ్యమే అని మీరు గట్టిగా నమ్మినప్పుడే విశ్వం దాన్ని మీ వైపు లాగుతుంది. డౌట్ అనేది మన కలలకు పెద్ద శత్రువు. నమ్మకం ఉన్న చోట అద్భుతాలు జరుగుతాయి. పాయింట్ నెంబర్ ఫోర్, రిసీవ్, స్వీకరించాలి. మీరు కోరుకున్నది రాబోతుందని ముందే అనుభవించండి. ఆనందంతో ఊహించండి, అది నా జీవితంలో వచ్చేసింది అని. ఆ ఫీలింగ్ లో జీవించండి. అప్పుడే మీరు దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారని విశ్వం గుర్తిస్తుంది. పాయింట్ నెంబర్ ఫైవ్, గ్రాటిట్యూడ్, కృతజ్ఞత. మీ దగ్గర ఉన్న వాటికి ధన్యవాదం చెప్పడం అదే అబండెన్స్ ని మరింతగా ఆకర్షిస్తుంది. Thank you అనేది ఒక మంత్రం లాంటిది. ప్రతిరోజు ఉదయం, రాత్రి మీ దగ్గర ఉన్న చిన్న విషయానికైనా కృతజ్ఞత చెప్పండి. విశ్వం మరిన్ని వరాలు మీ జీవితంలో నింపుతుంది. పాయింట్ నెంబర్ సిక్స్, విజువలైజేషన్, ఊహించుకోవడం. విజువలైజేషన్ అనేది కలలు నిజం అయ్యే సీక్రెట్ డోర్. ఊహించండి మీరు కావలసిన జీవితాన్ని, ఆ కారు నడుపుతున్నట్టు, ఆ ఇంట్లో జీవిస్తున్నట్టు, ఆ విజయాన్ని ఆనందిస్తున్నట్టు. మనసులో చూసిన దృశ్యం ఒకరోజు వాస్తవం అవుతుంది. ఎందుకంటే మనసులోని చిత్రమే మన భవిష్యత్తు బ్లూ ప్రింట్. పోతే last point, positive emotions. Positive feelings లో ఉండాలి. ఆకర్షణ శాస్త్రం కేవలం ఆలోచనలతో కాదు, భావోద్వేగాలతో పనిచేస్తుంది. మీరు సంతోషం, ఆనందం, ప్రేమలో ఉంటే మరింత సంతోషం, ఆనందం, ప్రేమ మీ దగ్గరకు వస్తాయి. కానీ మీరు కోపం, అసూయ, భయంలో ఉంటే మరిన్ని నెగిటివ్ విషయాలు మీ జీవితంలోకి వస్తాయి. కాబట్టి ఎల్లప్పుడూ మీ హృదయాన్ని పాజిటివ్ ఫీలింగ్స్ లో ఉంచుకోండి. Friends, ask, believe, receive, gratitude, visualization, positive emotions, law of attraction, ఇవే the secret పుస్తకం చెప్పే అద్భుతమైన రహస్యాలు. గుర్తించుకోండి, మీ ఆలోచనలే మీ భవిష్యత్తు. మీరు ఎలాంటి జీవితాన్ని ఊహిస్తారో మీరు దాన్నే సృష్టిస్తారు. కాబట్టి నేటి నుంచే పాజిటివ్ గా ఆలోచించండి, ఆనందంతో జీవించండి, విశ్వానికి కృతజ్ఞత చెప్పండి. అప్పుడు మీరు కోరుకున్న ప్రతి కల మీ జీవితంలో నిజమవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.